ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవిడ నెయ్యి అమ్మడానికి మా ఇంటి దగ్గరకు వచ్చింది. ఫస్ట్ నేను వద్దన్నా. మళ్ళీ తర్వాత ఆవిడ, లేదు బిడ్డ మావి ఎనుములున్నాయి, ఇంట్లో నెయ్యమ్మ చాలా బాగుంది, ప్యూర్గా ఉంది, ఒక్కసారి చూడు, నీకు నచ్చకపోతే తీసుకోవద్దు అంది. సరే ఇంతగా చెప్తోంది కదా అని చెప్పేసి తీసి చూశాను. అబ్బా, ఆ నెయ్యి చూడగానే నాకైతే అస్సలు షాక్. ఎంత ప్యూర్గా ఉందంటే అంత ప్యూర్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా సరే అని చెప్పేసి వద్దనలేక తీసుకున్నాను. నైన్ హండ్రెడ్ చెప్పింది, నేను సెవెన్ హండ్రెడ్కి అడుగుదాము అనుకున్నాను. మా ఆయన నీకు బేరం ఆడడమే రాదు, ఏమొద్దు సిక్స్ హండ్రెడ్కి అడుగు అన్నారు. ఆవిడని అడిగితే లేదు బిడ్డ పదమూడు వందలు ఇవ్వు, రెండు కిలోలు తీసుకో అంది. నాకు ఆవిడ ఆ మాట అనగానే నాకు ఓ రకంగా హ్యాపీగా అనిపించింది. సరే ఇంత ప్యూర్ నెయ్యి ఎక్కడ దొరుకుతుంది తీసుకుందామని చెప్పేసి నేనైతే రెండు కిలోల నెయ్యి తీసుకున్నాను. ట్రస్ట్ మీ చాలా బాగుంది. ఆవిడ చూసారా, నేను రెండు కిలోలు తీసుకునే లోపు ఎంత హ్యాపీనో. ఆ డబ్బులు చూసి నువ్వు చల్లగా ఉండు బిడ్డ, మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే కూడా తెచ్చిస్తాను అని చెప్పేసి నన్ను అలా అంటూ వెళ్తూ ఉంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు అంటే పల్లెటూర్లలో ఎటువంటి కల్మషం లేని లేకుండా ఉండేవాళ్ళు చాలా రేర్ కదా.